ATV Devotional ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నక్షత్రాలు లక్షణాలు శీర్షికన మనం చిత్తా నక్షత్రం వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, వారు ఏం చేస్తే బాగుంటుంది, ఆ వివరాలన్నీ కూడా మనం తప్పకుండా తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం అనేది దానికి నక్షత్రానికి అధిపతి అయితే కుజుడవుతున్నాడు. రాశికి అంటే ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వాళ్ళైతే కనుక కన్యా రాశిలోకి వస్తారు. మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళైతే కనుక తులారాశిలోకి వస్తారు. కనుక ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారికి మరి రాశ్యాధిపతి బుధుడవుతాడు. మూడు నాలుగు పాదాల్లో జన్మించిన చిత్తా నక్షత్రం వారికి రాశ్యాధిపతి శుక్రుడవుతాడు. ఇక నవాంశగా వస్తే కనుక ఒకటవ పాదానికి అధిపతి సూర్యుడవుతాడు, రెండవ పాదానికి అధిపతి బుధుడవుతాడు, మూడవ పాదానికి అధిపతి శుక్రుడవుతాడు, నాలుగో పాదానికి అధిపతి కుజుడవుతాడు. ఇప్పుడు మరి కుజుడు నక్షత్రాల్లో కొద్దిగా ఇబ్బంది ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారి మీద కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ప్రసరించే అవకాశం అనేది ఉంటుంది. ఇక మూడు నాలుగు పాదాల వారు ఏదైతే కనుక ఈ ప్రభావం కొద్దిగా తక్కువ ఉంటుంది. ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే మరి ఇందాక మనం చెప్పుకున్నాం కుజుడు అని చెప్పి, ఈ కుజుడు మరి కన్యా రాశి అనేది, సో కన్యలో ఎప్పుడు కూడా కుజుడు ఎప్పుడు ఉన్నా అంటే కన్యలో కానీ మిథున అంటే బుధుడు క్షేత్రాల్లో కుజుడు ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా అంత మంచి ఫలితాలు రాలేకపోవటం అనేది ఉంటుంది. కనుక ఎవరైనా సరే ఈ ఒకటో రెండో పాదంలో జన్మించిన వారు ఈ ఒక్కోసారి మనం అంటే ఐపీలు పెట్టి పారిపోయే వాళ్ళు ఉంటారు, అప్పులు బాధ భరించలేక ఇబ్బందులు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా ఒకటి రెండో పాదం, ముఖ్యంగా ఈ ఒకటో రెండో పాదాల వారు ఏంటంటే వారు క్షణిక అభ్యాసానికి లోనైపోయి జీవితంలో నష్టాలు చవి చూసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అందుకని వీరికి ఒక్కోసారి ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో, ఎవరితో ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో కూడా చెప్పలేని కొద్దిగా పరిస్థితి, అంటే కంట్రోల్ తప్పే విధానం ఏదైనా ఉంటే కనుక అది కొద్దిగా ఒకటి రెండు పాదాల మీద ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వాళ్ళు ఏంటంటే కొద్దిగా ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో రాణించడానికి ముఖ్యంగా రైల్వే శాఖ అలాంటి వాటిల్లో కానీ, తర్వాత ఇటు వచ్చేప్పటికి మన మళ్ళీ ఈ రోడ్డు రవాణా శాఖలో రాణించడానికి కూడా అవకాశాలు అయితే ఒకటి రెండు పాదాల వారి మీద అయితే ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. అలాగే ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారికి వైవాహిక జీవితంలో కూడా కొంతవరకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఒకటి రెండు పాదాల మీద ఎక్కువ ప్రభావం చూపించే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇక మూడు నాలుగు పాదాలు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు శుక్రుడు ఆధిపత్యంలో ఉండటం వల్ల వీరికి కొంతవరకు అదృష్టం కలిసి వస్తుందని చెప్పాలి. ముఖ్యంగా సినీ ఫీల్డ్లో చాలా బ్రహ్మాండంగా రాణించే పెద్ద పెద్ద రాణించిన వ్యక్తులు కూడా చాలామంది మనకి ఇదే తులారాశిలో చిత్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. కనుక ఈ తులారాశి చిత్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు సినీ పరిశ్రమలో బాగా రాణించే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పొచ్చు. ఇంకా ఇంజనీరింగ్లోకి వచ్చేప్పటికి వీరికి కూడా మరి మెకానికల్కి సంబంధించినవి కానీ, తర్వాత ఈసీ ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ గ్రూపులు కానీ వీరికైతే చాలా బాగా రాణింపు అనేది కలుగుతుంది. ఇంకా వైద్య రంగంలోకి వచ్చేప్పటికైతే కనుక చిల్డ్రన్ స్పెషలిస్టులుగా రాణించడానికైతే కనుక ఆస్కారం అయితే ఎక్కువ ఉంటుంది. ఇక వీరికి మొదట వీరు పుట్టడం అనేది ఎప్పుడు కూడా కుజుడి యొక్క దశలో పుడతారు కాబట్టి అది ఏడేళ్ళు. తర్వాత వచ్చేప్పటికి ప్రధాన దశ అంతా కూడా రాహు దశ అనేది ఉంటుంది. కాబట్టి ఈ రాహు దశ ఎప్పుడు కూడా మనకి ఖచ్చితంగా వైద్య శాస్త్రానికి కూడా ఎంతో కొంత ఉపయుక్తంగా ఉండటం అనేది ఉంటుంది. తర్వాత నిలదొక్కునే టైం అంతా కూడా మనకి గురుమహాదశ అనేది ఉంటుంది. కాబట్టి ఎలా చూసినప్పటికీ కూడా వీరు భౌతిక సుఖాలు అయితే మాత్రం ఖచ్చితంగా చిత్త నక్షత్రం వారు అన్ని విషయాల్లో కూడా బాగానే అనుభవిస్తారు. వీరి జీవితంలో ఎక్కువగా స్వయంకృతంగా తెచ్చుకునే ఇబ్బందులే అధికంగా ఉండటం అనేది ఉంటుంది. ఇక కాకపోతే ఈ చిత్త నక్షత్రం మరి మూడు నాలుగు పాదం అనేది ఎప్పుడు కూడా ముఖ్యంగా ఈ మూడో పాదం ఏదైతే ఉంటుందో అది కొద్దిగా ఇబ్బందికరమైనది. అంటే ఒక్కోసారి ఈ ఆడాళ్ళ ఆడవాళ్ళకైతే మగవాళ్ళు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు, వారి వారి యొక్క ఆకర్షణలో కూడా కొంతవరకు వారి జీవితాన్ని కొంతవరకు నష్టం చేసుకోవటం అనేది ఉంటుంది. ఇలాంటి ఏవైనా సరే ఈ ఆకర్షణలు, బంధాలు, సహజీవనాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా కొంతవరకు ముఖ్యంగా ఈ మూడవ పాదం మీద చూపే ప్రభావం అయితే ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే కనుక ఉంటాయి. కనుక ఆయా విషయాల్లో వీరు ఒకంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. మొత్తం మీద కనుక చూసినప్పుడైతే కనుక వీరికి ఎక్కువ ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు ఎక్కువ మేలు చేయటం అనేది ఉంటుంది. కనుక ప్రతి మంగళవారం కూడా వీరు శనివారం కాకుండా మంగళవారం కూడా ప్రతి మంగళవారం కూడా సాధ్యమైనంత వరకు కూడా ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, అలాగే చదువుకోగలిగితే కనుక ప్రతిరోజు కూడా హనుమత్ సూక్తం అనేది చదువుకుంటూ ఉండటం వల్ల కూడా లాభం జరుగుతుంది. అలాగే ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ప్రతిరోజు కూడా హోం హం ఓం హం ఓం హం అనేది కూడా ప్రతిరోజు చదువుకోవటం వల్ల ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది. ఈ రకంగా చేసుకుంటూ వస్తే కనుక మరి చిత్తా నక్షత్రం అనుకుంటే ఏదైనా లోపాలు, ఏదైనా శాపాలు ఇలాంటివి ఏమైనా ఉంటే తప్పకుండా తొలగుతాయి. వారి జీవితం కూడా మంచి భవిష్యత్తు బాగుంటుందని ఆశిస్తూ ఇది ఈరోజు మరి చిత్తా నక్షత్రం వారి యొక్క ఫలితాలు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.